ఈరోజు లాంచ్ చేసేది చాలా గొప్ప కార్యక్రమం అని ఎందుకంటున్నాను అంటే, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా నిండు నూరేళ్ళు కూడా బ్రతకాలని కోరుకునే ప్రభుత్వం మనది. అయితే కుటుంబంలో ఎవరికైనా అనుకోని ఆపద ఏదైనా వస్తే ఆ కుటుంబం తల్లడిల్లిపోతుంది. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ కుటుంబ పెద్దకు, ఆ కుటుంబంలో సంపాదించే ఆ వ్యక్తి లేని పరిస్థితుల్లో ఆ కుటుంబం ఎలాంటి ఇబ్బందులు కూడా పడకూడదు అన్న దూరదృష్టితో ఈ పథకానికి శ్రీకారం చుడతా ఉన్నాం. ఈ పథకానికి గతంలో అయితే కేంద్ర ప్రభుత్వం సగభాగం భరించే పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు మారిన పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టే బాధ్యత నుంచి వాళ్ళు తప్పుకున్నారు. వాళ్ళు తప్పుకున్నప్పటికీ భారము రాష్ట్ర ప్రభుత్వం మీదే ఎక్కువగా అధికంగా పడుతుంది అని తెలిసినప్పటికీ ఇటువంటి పథకం పక్కకి పోకపోతే ప్రజలు ఇబ్బందులు పడతారు అనే ఉద్దేశంతో సంపాదించే వ్యక్తి ఏదైనా పొరపాటున ఏదైనా జరగరాని జరిగినప్పుడు ఆ కుటుంబం ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో మానవతా దృక్పథంతో ఈ ప్రభుత్వం అడుగులు ముందుకు వేసింది. అక్షరాల ఆ మొత్తం బీమా ప్రీమియం సెంట్రల్ గవర్నమెంట్ తప్పుకున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని పూర్తిగా భరించేందుకు ముందుకొచ్చింది. స్టేట్ గవర్నమెంట్కు దీనివల్ల దాదాపుగా 510 కోట్ల రూపాయలు సంవత్సరానికి బీమా ప్రీమియం కింద కట్టాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ ఇది గొప్ప స్కీమ్ కింద నేను ఖచ్చితంగా చెప్తాను. ఇందులో దాదాపుగా 1,41,00,000 మంది ఎవరైతే రైస్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, ప్రైమరీ బ్రెడ్ ఎర్నర్స్ వాళ్ళందరికీ కూడా ఎవరైతే సంపాదించే వ్యక్తి కుటుంబాలలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈ స్కీమ్లోకి కవర్ చేసే కార్యక్రమం ఈ స్కీమ్ ద్వారా జరుగుతుంది.